ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్తోనే కరువు వచ్చిందరా నాయన అంటే ఇక మోదీ కూడా వచ్చి ఇగో ఈ రకంగా కరువు పెంచిండు. జనం పైన ధరలు ధరలు ఇక మోదీ మోదీ వచ్చిన తర్వాత జనం మీద ధరలు ఇక విపరీతంగా పెరిగినాయి. ఎట్లా పెరిగినాయో చూడుర్రి. ఇగో బీజేపీ హయాంలో నిత్యావసరాల ధరలు పై పైకి పోయినాయి. ఇక ఉప్పు పప్పు నుంచి కూరగాయల వరకు కూడా బగ్గుమంటున్నటువంటి ధరలు. ఇక పదేళ్ల పాలనలో ముప్పై మూడు వందల శాతం వరకు పెరుగుదల. ఇక చమురు మంట, ఇక సాగు పెట్టుబడి ఖర్చు కారణమే. ఇక ముగ్గురికి వారం రోజు వారం భోజనం ఖర్చు రెండు వేల పైనే. ముగ్గురికి వారం రోజుల ఖర్చు భోజనం ఖర్చు రెండు వేల పైననే ఉంటుంది. ఇక ధరలకు కళ్ళెం వేయడంలో మోదీ సర్కారు ఫెయిల్ అయిపోయింది. సిఎస్ డిఎస్ సర్వేలో యాభై ఏడు శాతం మంది అభిప్రాయం ఇదే. ఎన్నికలపైన ధరల ప్రభావం ఉంటుందన్నటువంటి ఓటర్లు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పదేళ్ల పాలనలో పాలనలో ఇక ధరల మోతతో సామాన్యుడి బతుకు ఇక దిన దినగండం ఇక నూరేండ్ల ఆయుష్గా మారింది. మోదీ సర్కారు అసమర్థ విధానాలు ఇక ఆలోచన అనాలోచిత ఈ నిర్ణయాలతో పేద మధ్యతరగతి వారి వారిపైన ఏదో రూపంలో నిత్యావసర వస్తువుల ధరల ఇక బండ పడుతూనే ఉన్నది. ఇప్పటికే వంట గ్యాస్ సిలిండర్, పెట్రోల్, డీజిల్ పెంపుతో ఇక ప్రజలు అల్లాడుతుంటే పెరిగిన నిత్యావసరాల ధరలు వారిపై అదనపు ఇక భారాన్ని మోపుతున్నాయి. అందుకే ఎన్నికల ఫలితాలపైన ధరల ప్రభావం ఇక ఖచ్చితంగా ఉంటుందని నూటికి యాభై ఏడు శాతం ఇక మంది చెబుతున్నారు. ఇక ధరల ప్రభావం ఏ ఎన్నికల్లో ఎంత ఉన్నది అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చూసుకుంటే ఎనిమిది పాయింట్ మూడు శాతం, రెండు వేల తొమ్మిదిలో ఎనిమిది పాయింట్ ఐదు శాతం, రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది పాయింట్ మూడు శాతం, ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఆరు పాయింట్ ఐదు శాతం, రెండు వేల ఇరవై నాలుగు చూసుకుంటే ఇరవై మూడు శాతం ధరల ఖచ్చితంగా ఉంటుంది. ధరల ప్రభావం ఇగో ఈ రకంగా ఉన్నది. మోదీ సర్కార్లో ఈ రకంగా ధరల ప్రభావం పెరిగింది. ఇగో రెండు వేల ఇరవై నాలుగు చూసుకుంటే ఇరవై మూడు శాతం పెరిగింది.